గణపతిగం అవామహే కవిం కవీనాముపస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతి ఆనశృణ్వన్నోతిభిస్తేవ సాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమద్ కదిరి క్షేత్ర లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అనుబంధ దేవస్థానమైనటువంటి శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవస్థానం అత్యంత శోభాయమానంగా వెలిసి ఉన్న కదిరిలో కార్తీక మాసంలో భాగంగా రెండవ సోమవారం, పౌర్ణమి ముందు వచ్చే సోమవారం అత్యంత పర్వదినం. ఎందుకంటే చంద్రబలము అనేది చాలా అత్యంత ఆ చాలా ఇదిగా ఉంటుంది. చంద్రబలము అత్యంత వైభవంగా అత్యంత శోభాయమానంగా ఉంటుంది. పైగా ఈరోజు త్రయోదశి ప్రదోష వ్రతం కూడా అని చెప్తా ఉంటాం. కార్తీక మాసంలో ప్రతి ఒక్క తిథి కూడా పర్వదినమే. అలాంటి కార్తీక మాసంలో సంవత్సరంలోకెల్లా కార్తీక మాసం అనేదే విశేషమైన మాసం. ఎందుకంటే ప్రతి ఒక్కటి, ఎందుకంటే అత్యంత మాసాల్లో కేశవ శివ భేదం లేని మాసం ఏదన్నా ఉంది అంటే అది కార్తీక మాసమే. ఎందుకంటే ఒక దీపం వెలిగించినప్పుడు దాంట్లోనికి మృత్యుంజయవం ఆవాహయామి, దామోదరం ఆవాహయామి అంటే శివుణ్ణి ఆవాహనం చేయాలి, అలాగే విష్ణువు కూడా అలా ఆవాహనం చేయాలి. అలాంటి శివకేశవ భేదం లేని మాసం ఏదైనా ఉంది అంటే అది కార్తీక మాసమే. అలాంటి విశేషమైన మాసాల్లోకెల్లా కార్తీక మాసం ఒకటి. కార్తీక మాసంలో విశేషంగా ఈ ముప్పై రోజుల సందర్భంలో ప్రతి ఒక్క రోజున మూడు పనులు జాగ్రత్తగా చేసుకోవాల్సిన అవసరం. ఒకటి శివ దర్శనం, పరమేశ్వరుడు దర్శనం ఒకటి. రెండవది బిల్వార్చన. ఒక బిల్వదనము స్వామి పెట్టినట్టయితే కోటి జన్మ కృతం పాపం స్మరణైన వినశ్యతి. ఆ కోటి జన్మ పాపాలు ఏమున్నా కూడా వెంటనే అవి పటాపంచలైతాయి అని చెప్పి శాస్త్రం. ఇంకొకటి మూడోది దీపం ప్రజ్వాల్య, దీపం వెలిగించల్ల. కార్తీక మాసంలో దీపం అనేది చాలా అత్యంత వైభవోపేతం. ఎందుకంటే మన దగ్గరలో ఉన్న చీకటినంతా వెలుగు నింపడానికి కానీ, మన అజ్ఞానంలో ఉన్న మనసులో ఉన్న అజ్ఞానాలు కానీ ఆలోచన కానీ అవి తొలగించడానికి కూడా దీపం వెలిగించడం అనేది చాలా అత్యంతకర అదృష్టమైన పని. అలాంటి ఈ ముఖ్యమైన ఈ మూడు పనులు చేసినట్లయితే చాలా పరమేశ్వరుని దయ మనతోనే ఉంటుందని చెప్పి ఇక్కడ మన కదిరిలో ఉమామహేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేకంగా ఉదయం నుంచే ఉదయమున పంచామృత సహిత ఏకవార రుద్రాభిషేకము, తర్వాత సావకాశంగా ప్రతి ఒక్కరికి దర్శనము, ఆ తర్వాత ఈ విశేష అలంకార పూరితంగా శ్రీ పార్వతీ పరమేశ్వరుడు ఇక్కడ కొలువై ఉన్నారు. ఇది ప్రతి ఒక్కరికి ఈ వైభవోపేతంగా మన్నాడు మరునాడు బుధవారం రోజున కార్తీక పౌర్ణమి, ప్రతి ఒక్కరూ ఆ కార్తీక పౌర్ణమి పర్వదంగా ప్రతి ఒక్కరూ దీపం పెట్టడానికి వస్తారు. చాలా ఏమంటే మా ఒక్క విజ్ఞాపము విన్నపము ఏమంటే ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా వచ్చే వాళ్ళు కుటుంబ సభ్యులతో వచ్చినప్పుడు కానీ దీపం పెట్టేటప్పుడు కానీ చాలా జాగ్రత్త వహించి ఆ దీపాన్ని పెట్టవలసిందిగా కోరుచున్నాం. పైగా దేవస్థానం వాళ్ళు ఎక్కడైతే దాన్ని ఏర్పాటు చేసింటారో అక్కడ మాత్రమే దీపం పెట్టి మాకు సహకరిస్తే ప్రతి ఒక్కరికి ఆరోగ్యంగా ప్రతి ఒక్కరికి అందుబాటుగా ఉంటుందని చెప్పి మా యొక్క మనవి విజ్ఞప్తి. ఇది శ్రీ శివాలయం అర్చకులు నాగశేష్ కుమార్.